ఇంకా ప్రతిసారి కూడా అలాగే చెప్తూ వస్తూ ఉంటారు. మీనా అన్నింటినీ ఓరు ఓర్పుగా భరిస్తూనే చెప్పిన పని చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తుంది. ప్రభావతి ఇదంతా ఎందుకు చేస్తుందంటే మీనా తనంతట తానుగానే బాలుకి చెప్పాలి, ఇక్కడ పని నేను చెయ్యలేకపోతున్నాను, ఇంట్లోంచి వెళ్ళిపోదాము అని. అలా చెప్పించాలని ప్రభావతి టార్గెట్. మీనా మాత్రం పనులకేమీ భయపడే రకం కాదు కదా, అందరితో పాటు సంతోషంగా ఉండాలి. పైగా సత్యానికి బాలు అన్నా బాలుకి సత్యమన్నా ఎంత ఇష్టమో మీనాకు బాగా తెలుసు. సత్యాన్ని తన తండ్రి స్థానంలో ఊహించుకునే మీనా ఇలాంటి చిన్న చిన్న కష్టాలకి ఇంట్లోంచి వెళ్ళిపోతుందా? అస్సలు వెళ్ళదు. ఇంకొక రోజు ప్రభావతి అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు వరుస చెప్తూనే ఉంటుంది. బాలు మధ్యాహ్నం భోజనానికి భోజనానికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి బండెడు బట్టలుంటాయి. మొత్తం ఇంట్లో వాళ్ళు అందరి బట్టలు కూడా తీసుకొచ్చి ఒక గడ్డి మేటులా పాడేసి ఇంకా మీనా మీనాను ఉతకమని చెప్తుంటారు. ఒకరి తర్వాత ఒకరు. బాలు అప్పటికే వచ్చి గేటు దగ్గర నిలబడి ఉంటాడు. ఒకరి త ఆ రోజు ఆదివారం. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు బట్టలన్నీ తీసుకొచ్చి ఉతికే మీనా, ఉతుకు మీనా, ఉతుకు మీనా అంటూ అందరూ చెప్తారు. ఇంకా లాస్ట్కి రోహిణి ప్రభావతి ఇద్దరు ఉంటారు. మీనా ఈ బట్టలు కూడా ఉతికేసేయని చెప్పాను కానీ ఏ రోహిణి ఇంటి దగ్గరే ఉంటున్నావు కదా, ఎవరి బట్టలు బట్టలు వాళ్ళు ఉతుక్కోవచ్చు కదా, అందరి బట్టలు ఉతకడానికి నేనేమన్నా పని మనిషినా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏంటే నోరు పెంచి మాట్లాడుతున్నావు, అయినా మలేషియాలో ఉండి వచ్చింది, తనకి బోల్డు మంది నౌకర్లుంటారు, ఏ తన బట్టలు నువ్వు ఉతకలేవా, మనోజ్ బట్టలు ఉతకలేవా, ఏ ఇంట్లో వాళ్ళందరి బట్టలు ఉతకాల్సిన బాధ్యత నీదే, నువ్వే ఉతకాలి అని చెప్పనేసరికి నా భార్య ఎందుకు ఉతకాలి ప్రభావతమ్మ చెప్పు, లక్షలు మింగిన ఆవిడ తల్లి చెప్పమ్మా చెప్పు, ఇల్లు మింగావు ఏంటి చెప్పు, నా భార్య బట్టలు ఉతకాలా, ఎందుకు ఉతకాలి, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఉమ్మడిగా నా భార్యని పని మనిషినిగా తీసుకొచ్చారా ఏంటి? రోహిణి ఇటు శృతి అదే పార్లలమ్మ డబ్బుడమ్మ ఎలా ఇంటి కోడల్లో నా భార్య కూడా ఇంటి కోడలే కదా, వాళ్ళు ఇంటి కోసం కష్టపడుతున్న దానికంటే నా భార్య ఇంకా ఎక్కువ కష్టపడుతుంది. రాత్రులు తిండి తింటుందో లేదో కూడా తెలియడం లేదు. నేను వచ్చేసరికి నిద్రపోతుంది. ఎందుకంటే పగలస్తమాను పనిచేసి నిద్రపోవాలి, రాత్రికే కదా ఏదో రెస్ట్ తీసుకునేది. తిండి తింటుందో లేదో కూడా తెలీదు. అయినా నా భార్య ఎందుకు మీ అందరికీ బట్టలు ఉతకాలి? ఎవరి మొగుళ్ళు బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలి కదా. ఆదివారం అందరికీ సెలవే కదా, అందరూ మొగుళ్ళు బట్టలు ఉతుక్కుని వాళ్ళ బట్టలు ఉతుక్కోవాల్సింది కదా, నా భార్య ఎందుకు ఉతకాలి అంటూ మాట్లాడేసరికి ఈలోపు సత్యం వస్తాడు. ఏంట్రా ఏం జరిగిందనేసరికి, చూడు నాన్న ఒక్కసారి ఆ బట్టల మేటు చూడు అని చెప్పనేసరికి, ఇన్ని బట్టలున్నాయేంట్రా అని చెప్పాను. కానీ ఇన్ని బట్టలున్నాయేంటి అని నువ్వు అనుకుంటున్నావు, ఈ బట్టలన్నీ ఇప్పుడు మీనా ఉతకాలంట.
వీళ్ళంతా కూడా తీసుకొచ్చి మీనా కప్ చెప్తున్నారు. నాకు తెలియక అడుగుతాను నాన్న, మీనాని ఇంటి పని మనిషిగా తీసుకొచ్చావా లేక ఇంటి కోడలుగా తీసుకొచ్చావా? ఎంత నీకు ఇష్టమైన కోడలైతే మాత్రం ఇలా ఇంట్లో పని వెట్టి చాకరీలా చేయిస్తూనే ఉంటావా ఏంటి అని చెప్పనేసరికి మీ నాన్న ఏం చేశాడ్రా, పనులు చెప్పింది నువ్వు, సారీ పనులు చెప్పేది నేను అని చెప్పాను. కానీ అదే ప్రభావతమ్మ చెప్తున్నాను. ఓహో, నీ భర్త ఒకటి నువ్వు ఒకటినా? నీ భర్తకి ఇష్టమైంది నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టమైంది నీ భర్తకి ఇష్టం లేదా? ఏమైనా నాకు ఇష్టమైంది నీకు ఇష్టం కాదా అని చెప్పనేసరికి ఇష్టమే అని చెప్తుంది. మరి అలాంటి తప్పుడు నీ భర్త ఒక మనిషిని ఇంటి కోడలుగా తీసుకొస్తే నువ్వు కోడలుగా అంగీకరించాలి కదా. మరి నువ్విద్దరు కోడల్ని తీసుకొచ్చావు, మరి నాన్న ఏమైనా వాళ్ళకి రాచి రంపాన్న పెడుతున్నాడా? వాళ్ళతో సరిగ్గా మాట్లాడడం లేదా? వాళ్ళని కోడళ్ళుగానే స్వీకరించాడు కదా, మరి మీనాని స్వీకరించకపోవడానికి కారణమేంటి? పేదింటి నుంచి వచ్చిందానా? నువ్వేమన్నా కోటీశ్వర్ల ఇంటి నుంచి వచ్చావా ఏంటి? ఈ పార్లలమ్మ వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడంటూ గొప్పలు చెప్తూ ఉంటుందే తప్ప ఇప్పటికి ఒక్కసారైనా వాళ్ళ నాన్నతో నువ్వు మాట్లాడావా? ఏమైనా అంటే మా నాన్న మీద నాకు కోపం అని చెప్తుంది. కోపం అని చెప్తే నువ్వు నమ్మి నోరు మూసుకుని ఊరుకున్నావు. అసలు ఎందుకు కోపం, ఎందుకు మాట్లాడరు? ఎంత కోపం అయితే కూతురు పెళ్ళికి రావడం మానేస్తారు, కూతురు సంసారం జీవితం ఎలా ఉందో పట్టించుకోరు. కూతురు ఒక ఇంటికి కాపరానికి వెళ్ళింది, ఆ ఇంటికి పెట్టవలసిన సారీ లేదా అల్లుణ్ణి పో పండక్కి పిలవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. నాకు మనోజ్ గాడికి సుమారు నెల రోజులు తేడాలోనే పెళ్లి జరిగింది కదా. మరి నేను ప్రతి పండక్కి మా అత్తవారింటికి వెళ్తున్నాను, చైన్ ఒకసారి తెచ్చుకున్నాను, ఉంగరం ఒకసారి తెచ్చుకున్నాను. మరి మనోజ్ గాడు ఎక్కడికి వెళ్ళడే? ఏ వాళ్ళకి అత్తవారిల్లు మలేషియాలో ఉంది కదా, మరి ఫ్లైట్ టికెట్స్ తీసుకుని వెళ్ళి మలేషియా వెళ్ళి రావచ్చు కదా. ఏ పార్లలమ్మా, మీ నాన్న నీ మీద కోపం తగ్గదా ఏంటి? నాకు తెలియక అడుగుతాను, మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నా చేసుకుంటే నీకేంటి అంత కష్టం? మీ నాన్న దగ్గర ఎలాగా నువ్వు లేవు, ఆయన వయసుకి ఆయనకి తోడుండాలి కాబట్టి రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకోవడం పెద్ద తప్పేమీ కాదు కదా. అలాంటి తప్పుడు మీ నాన్నతో నువ్వు మాట్లాడకుండా ఉండడం ఏంటి? ఏ ప్రభావతమ్మ, ఇలాగైనా పట్టింపులు అన్నీ నేర్పిస్తున్నావు నీ కోడలికి? మాట్లాడమని చెప్పు, ఫోన్ చేసి మాట్లాడమని చెప్పు, ఇప్పటికిప్పుడే ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఏంటి బాలు నా ఇష్టంతో సంబంధం లేదా అని చెప్పాను. కానీ నీ ఇష్టం ఏంటి పార్లలమ్మ, నీకిష్టమేంటి?
అయినా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటికీ ఇంట్లోనే ఉన్నావు, ఓ పండక్కి పబ్బానికి ఎక్కడికి వెళ్ళవు, మీ నాన్నకు ఫోన్ చేసి మలేషియా వెళ్ళు అంటూ చెప్పేసరికి, అవునమ్మా బాలు అంటున్నాడని కాదు, మీ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడవలసిన బాధ్యత లేదా ఏంటి? ఎంతసేపు మీ నాన్నతో కోపంగా ఉంటావు? అయినా పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, ఒక పని చేస్తారు, అన్నీ పట్టించుకుని ఊరుకుంటామా ఏంటి? నువ్వు చిన్నపిల్లవి, మీ నాన్న మీద నువ్వు కోపడ్డమేంటి? ఫోన్ చేయి, మీ నాన్నకు ఫోన్ చేయి అంటూ మాట్లాడేసరికి ఆంటీ అంటూ ఇంకా రోహిణి అనగానే, చేస్తుందిలేరా కంగారేంటి అనగానే, అయితే ఎవరి పని వాళ్ళు చేసుకున్నప్పుడే, నేను చెప్పినప్పుడు ఇక్కడ జరగలేనప్పుడు నా నా భార్య ఇక్కడ వీళ్ళందరికీ ఎందుకు పనులు చేస్తుంది? ఒరే రవి, ఒరే ఇంట్లోంచి లేచిపోయినాడా అంటూ పిలిచేసరికి అందరు కూడా వస్తారు. ఏమైందన్నయ్య అని చెప్పనేసరికి, ఎవరు పెళ్ళాలు మొగుళ్ళు బట్టలు వాళ్ళు తీసుకుని ఆదివారమే ఉతుక్కుంటారో ఎప్పుడు ఉతుక్కుంటారో నాకు తెలియదు, నా భార్య మాత్రం ఎవ్వరికీ బట్టలు ఉతకదు, కేవలం వంట చేసి పెడుతుంది అంతే, అంతకు మించి బట్టలు ఉతకదు. చూడు మీనా, నీకు ఇదే చెప్తున్నాను, ఇంకొక్కసారి నువ్వు ఎవరి బట్టలైనా ఉతుకుతూ కనిపించావే అనుకో అస్సలు ఊరుకోను. బాగానే బలంగానే ఉంది కదా మా ప్రభావతమ్మ, కావాలంటే వాళ్ళ ముద్దుల కోడళ్ళ కొడుకులు మొగుళ్ళు బట్టలు ఈవిడ ఉతుకుతుందిలే, నువ్వేమీ ముట్టుకోకు, కేవలం నా బట్టలు నీ బట్టలు మాత్రమే ఉతుకు, అర్థమవుతుందా? వెళ్ళు, మన బట్టలు మాత్రమే తీసుకువెళ్ళి ఉతుకు, మిగిలినవి అన్నీ అలానే వదిలేసాయి, ఎవరికి కావాలితే వాళ్ళే ఉతుక్కుంటారు అంటూ బాలు అనేసరికి, అవును నిజమే, ఎవరి బట్టలు వాళ్ళే ఉతుక్కోండి, మీనా ఎందుకు ఉతకాలి, మీనా ఏమన్నా ఇంటి పని మనిషా అంటూ గట్టిగా మాట్లాడతాడు సత్యం. వీడి ఇంట్లో ఉన్నాడన్న విషయం తెలియక మీనాకు బట్టలు ఉతకమని పని చెప్పాను, లేదంటే బట్టలన్నీ మీనా చేతే ఉతికించేదాన్ని. వీళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించాలనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. ఈ మీనా బాలులను ఇంట్లోంచి పంపించలేకపోతున్నాను, ఏం చేయాలి, ఎలా పంపించాలి వీళ్ళని అంటూ ప్రభావతి కాస్త అనుకుంటుంది. నువ్వు ఏం చేసినా కానీ మమ్మల్ని మాత్రం ఇంట్లోంచి బయటికి పంపించలేవు ప్రభావతమ్మ, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను నీ కొడుకుని, నీ గురించి అన్నీ తెలుసు, ఇంకెప్పుడు నా నాన్న నుంచి నన్ను వేరు చేయాలని చూడొద్దే, అర్థమవుతుందా అంటూ బాలు వార్నింగ్ ఇచ్చేసరికి ప్రభావతి కాస్త ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా మనసులో ఏ మాట అనుకోవడానికి కూడా లేకుండా పోతుంది, వీడు అన్నీ తెలుసుకుంటున్నాడు అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.